రేపోని అనే గ్రామానికి గృహవాస్తు జాతక పరిశీలన వెళ్ళడం అనేది జరిగింది. ఇది ఓకే, సైడ్ ఓకే. ఇది ఎందుకంటే మీకు రాగానే యజమానికి ఇబ్బందిగా జరిగినట్టు ఇదైతే ఓకే ఉంది.
వాటర్ ఎట్లా?
వాటర్ పర్పస్ ఓకే ఉంది. ఇప్పుడు ఇటు నుంచి పర్పస్లో ఇది ఉంది చూసినావా?
ఈ
ఉన్నది కాబట్టి జాగా ఉంది.
ఇప్పుడు ఇటు నుంచి వీధి పడుతుంది కదా ఇట్లా? వీధి పోటు. ఈ వీధి పోటు వీధి పోటు ఇటు.
ఇటు పోతాడు చేస్తాం. పైపులేసి ఇటు పోతాడు
ఇటు కావాలి. ఒకటి ఏమి లేదు, కాకపోతే ఈ స్థానాలు ఏమన్నా దేవతలు
నాకు పొలమ్మలు ఉన్నాయి. పొలమ్మలు లేదు ఇక. అది అయిపోయింది. ఇటు పెట్టామా మరి? ఇక్కడ పెట్టుకోమా? ఇక్కడ
ఇదే పెట్టండి అమ్మవారిని.
ఇక్కడ పెట్టుకున్నాం. ఈ మూల పెట్టాం.
ఇటు కానీ, ఇటే పెట్టండి.
అవతల కాకుండా
టబ్బు ఉంది కదా ఇక్కడ? టబ్బు కానీ పెట్టండి.
అయితే మాకు పొత్తులో ఉన్నది పొలం. వాళ్ళు
మీరే చేసుకోండి.
సొంతం చేసుకుంటాం.
ఆలోచన చేసుకున్నాం కానీ అది
ఈ అవతల కాకుండా ఈ పెద్ద
అదే ఇటే, ఇటే. అదే టబ్బు కాడ.
వాయుమూల కొంచెం జాగ వదిలిపెట్టి.
ఒక ఫీట్ ఉంటేనే మనం
అసలు
అది 12 ఫీట్ల 6 ఇంచులు పడుతుంది. దీంట్లో ఇంకోటి ఏంటంటే అమ్మాయి పర్పస్ కానీ నీ పర్పస్ కానీ అన్నిటికీ శుభస్థానాలు ఉంది. 78, 80 పైసలు బలం నట్టుకొచ్చినాం. దీంట్లో ఇబ్బంది ఏం లేదు. మనం వచ్చేసి ఓన్లీ ఇది ఒకటి ఉంటే ఉండండి కానీ తర్వాత ఇక్కడ ఈశాన్యం మూతేసినట్టయింది ఇక్కడ. ఓకే, అంతే తప్ప ఈ సింక్ కానీ ఉంది. ఇంకా వాటర్ కూడా మెల్లగా ప్రయత్నం చేసి ఇంత చేసినాం కదా, ఆ వాటర్ని ఏం చేయాలంటే అక్కడ నుంచి బేస్ చేసుకుంటా చెప్పు సుతారాయనకి ఎవరికైనా. అది ఇట్లా వేసుకొస్తాడా, ఇట్లా చూపుతాడా. మొత్తానికైతే ఈ అక్కడ బండ ఉంది చూసినావా? అక్కడనైనా తీసుకుని కొట్టుపడేయాలి.
అయితే పైప్ ఆడ తిప్పి ఇట్లా టర్న్ తీసుకురమ్మంటారు.
ఇది కాదు, అక్కడ, అక్కడ.
అది
ఆ వాటర్ ఉందా మన ఇక్కడ ఉంది కదా వెంకటేష్, ఆ బాత్రూమ్ వచ్చే వాటర్ ఇక్కడ సింక్ కొట్టేయాలి.
బాత్రూమ్.
అంటే మామూలుగా రౌండ్ కొట్టేయాలి. కొట్టేస్తే ఇంకుడు గుంట అవుతుంది. ఆ వాటర్ అన్ని ఇలా మీ వాటర్ అన్ని అటే పోతుంది.
దంతాలపల్లి మండలేనా? ఓకే, దంతాలపల్లి మండలం ఏపూర్ అనే గ్రామానికి రావడం అనేది జరిగింది. కావున ఇక్కడ గృహవాస్తు పరిశీలన, ఇదివరకు ఇక్కడ మేము పోసినటువంటి ముగ్గు ఈ రోజు ఆ యొక్క పరిశీలన చేసి దాన్ని ఎట్లా ఏ విధంగా కట్టిరు అని రావడం అనేది జరిగింది. కావున ఇక్కడ గూడెల్లి వెంకటేష్ వాళ్ళ ఇంటికి రావడం అనేది జరిగింది.
అంటే సార్, ఇంత ముందుకు మాకు ఆ వాస్తు సరిగా లేక కొంచెం మా బలాలు కానీ, పెళ్లి బలాలు కానీ అవి తక్కువ ఉండే. సార్ వచ్చిన తర్వాత అవన్నీ కొంచెం ఇక అసలే సంబంధాలు కూడా రాకుంటుండే. సార్ వచ్చి ఇవన్నీ సెట్ చేసిన తర్వాత కొంచెం మా పెళ్లి సంబంధాలు రావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి సార్. మాకైతే మంచిగా జరిగింది. ఆల్మోస్ట్ అట్మోస్ట్ చాలా బాగా. పర్సనల్ గా నా పర్సనల్ లైఫ్ లో కూడా నాకు ఏదైనా ఇష్యూ వచ్చినా సార్ను కన్సల్ట్ చేస్తే అది కొంత రిజల్ట్ అనేది నాకు చాలా కనిపించింది. దాన్ని బేస్ చేసుకొని నేను ముందటికి వెళ్ళిపోతున్నా. Thank you sir.
Share చేయండి, కామెంట్ చేయండి. ఈ క్రింద కనపడుతున్న నెంబర్ ఫోన్ చేసి మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గృహవాస్తు పరిశీలన కానీ జాతక పరిశీలన కూడా చేయడానికి మాకు ఫోన్ చేసి చెప్పండి. ఓకేనా? సబ్స్క్రైబ్.